నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం మోపూరు గ్రామంలో సర్వే నంబర్ 1లో రిజర్వ్ ఫారెస్ట్ ను మోపూరు గ్రామానికి చెందిన గిరిజనులు భూ ఆక్రమణకు పాల్పడడంతో ఫారెస్ట్ అధికారులు భూ ఆక్రమణదారులపై కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. దీంతో ప్రజా సంఘాలు గిరిజనులకు మద్దతు తెలపడంతో ఇటు ఫారెస్ట్, రెవెన్యూ, పోలీసులు ప్రజా సంఘాల మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతూ వస్తోంది. దీనిలో భాగంగానే పోలీసులు, ఫారెస్ట్ అధికారులు మోపూరులో 144 సెక్షన్ విధించి సర్వే నంబర్ 1లో భూ ఆక్రమణలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ప్రజా సంఘాలు సర్వే నంబర్ 1లో ఉన్న భూమి రెవెన్యూకి సంబంధించిన మేత పోరంబోకు భూమి అని, అది పేదలకు ఇవ్వవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వాదించడం గత కొంతకాలంగా జరుగుతోంది. కానీ ఫారెస్ట్, రెవెన్యూ అధికారులు మాత్రం 60 సంవత్సరాల క్రితమే మోపూరు సర్వే నంబర్ 1లో ఉన్న భూమి రిజర్వ్ ఫారెస్ట్ కింద రిజిస్టర్ చేయబడి ఉందని, గత కొంతకాలంగా రెవెన్యూ అధికారుల అలసత్వం వల్ల రికార్డులోకి ఎక్కలేదని, దీని కారణంగా చూపి పెద్ద ఎత్తున అటవీ భూమిని ఆక్రమించుకుంటున్నారని, ఇది ఎంతమాత్రం ఆమోదయోగ్యం కాదని ఫారెస్ట్ అధికారి డిఆర్ఓ ప్రతాపరెడ్డి చెబుతున్న మాట. మోపూరు గిరిజనులకు ప్రజా సంఘాలు మద్దతు తెలుపుతూ నిరసన ర్యాలీ చేపట్టారు. దీంతో డక్కిలి తహసీల్దార్ M Srinivas, Venkatagiri CI Venkataramana, SI Shivashankar, DRO Pratap Reddy ప్రజా సంఘాల నాయకులకు నచ్చజెప్పి అక్కడ పంపివేశారు.
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే డక్కిలి మండలం మోపూరులో గత నెల 17వ తేదీన ఏదైతే గిరిజనుల మీద ఫారెస్ట్ అధికారులు ప్రయోగించినటువంటి నిర్బంధ కాండను నిరసిస్తూ ఈరోజు ఏదైతే గిరిజన సంఘాలు అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడమైనది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే మోపూరు సర్వే నెంబర్ 1లో ఉన్నటువంటి దాదాపు 1252 ఎకరాలు గిరిజనులకు దక్కే వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఫారెస్ట్ అధికారులకు ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా ఫారెస్ట్ అధికారులారా, మీరు సక్రమంగా విధులు నిర్వర్తించే వారైతే మీరు సక్రమంగా విధులు నిర్వర్తించి ఇప్పటికీ స్టిల్ now revenue రికార్డుల్లో అది మేతపూరం బోగ్గా ఉంది, ఇది వాస్తవం. మీరు చేయాల్సినటువంటి పని సక్రమంగా చేసి మీరు స్వాతంత్రానికి ముందు గెజెట్ అని చెప్తున్నారు కదా, మరి గెజెట్ అని చెప్పినప్పుడు రెవెన్యూ రికార్డుల్లో ఇప్పటికీ ఎందుకు మేతపూరబోగ్గా ఉందా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
అందుకని ఒకటే చెప్తా ఉన్నాం, మీరు గిరిజనుల మీద దౌర్జన్యాలు చేసినా, బెదిరింపులకు పాల్పడినా ఒప్పుకునేటువంటి, ఉపేక్షించేటువంటి సమస్య లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే గత నెల 17వ తేదీన మీరు చేసినటువంటి దమనకాండ మీద ఇప్పటికే జాతీయ ఎస్టీ కమిషన్ ఫిర్యాదు చేశాం, అలాగే రాష్ట్ర ఎస్టీ కమిషన్ ఫిర్యాదు చేశాం, మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేశాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గిరిజనులను వేధించినటువంటి ఫారెస్ట్ అధికారులను ఎస్టీ కమిషన్ ముందు, జాతీయ ఎస్టీ కమిషన్ ముందు ఖచ్చితంగా నిలబెడతానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అనేక సంవత్సరాలుగా ఇక్కడ తిష్ట వేసి కొంతమంది కబ్జాదారులతో, గిరిజనేతరులతో కుమ్మక్కైపోయి ఏదైతే అటవీ భూములను వాళ్ళకి దారాదత్తం చేస్తూ గిరిజనుల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు. ఇది దారుణం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే మోపూరు సర్వే నెంబర్ 1 సంబంధించి కూడా గత మే నెల మా వాళ్ళందరూ కూడా సాగులో ఉంటే నిమ్మ చెట్లు వేసుకుంటే అర్ధరాత్రి పోలీసులు వచ్చి మా వాళ్ళు 8 మందిని అరెస్ట్ చేసి ముగ్గురిని కోర్టుకు పెట్టారు. ముగ్గురిని కోర్టుకు పెడితే గౌరవ కోర్టు జడ్జి గారు ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టారయ్యా. ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టారు. రెవెన్యూ రికార్డులు అది మేతపూర్వకంగా ఉంది, మీరు ఎందుకు గిరిజనుల్ని అర్ధరాత్రి పోయి అరెస్ట్ చేశారని చెప్పి.
ఇక్కడ నేను డక్కిలి సౌత్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను గత 1.5 సంవత్సరంగా. ప్రస్తుత వివాదం మోపూర్ రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి స్థానికులు కొంతమంది ఈ ఫారెస్ట్ భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎందుకంటే 1967లోనే నోటిఫై అయినప్పటికీ కొద్దిగా రెవెన్యూ రికార్డ్స్లో ఇది ఇంకా అప్డేట్ కాకపోవడం వల్ల ఆ చిన్న లొసుగును ఉపయోగించుకొని దీంట్లో ఈ భూమిని ఆక్రమించుకోవాలని కొంతమంది గత 2 సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నారు. అనేక పర్యాలు ప్రయత్నించినప్పటికీ మనం అడ్డుకున్నాము, వాళ్ళకి నచ్చజెప్పాము, వాళ్ళకి అవేర్నెస్ కలిగించాము. ఈ విధంగా అడవిని ఆక్రమించుకోవడం అనేటటువంటిది చట్టరీత్యా నేరం అని చెప్పి తెలియజేశాము. ఇది దశల వారీగా చేసుకుంటూ వచ్చాము. కానీ మారు రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళేదానికి ప్రయత్నించారు. దీన్ని రెవెన్యూ, ఫారెస్ట్ మరియు పోలీసు 3 శాఖలు ఉమ్మడిగా వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకి అవగాహన కలిగించి ఆ వాళ్ళు ప్రయత్నాన్ని విరమింపజేసి పంపించాము. ప్రస్తుతానికి ఈ అంశము మనకు హైకోర్టు పరిధిలో ఉంది. హైకోర్టుకి అందరు గిరిజనులందరూ కూడా హైకోర్టుకు వెళ్ళున్నారు. పోలీస్, రెవెన్యూ మరియు ఫారెస్ట్ శాఖల తరఫున వీటికి మనం ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం ఫైల్ చేస్తున్నాము. మరి కోర్టు పరిధిలో ఉన్నందువల్ల మనకు ఇండిపెండెంట్ జ్యుడిషియరీలో కోర్టు సుప్రీం తుదిగా మనకు ఈ హైకోర్టు యొక్క ఆదేశాలకి అందరూ కూడా మనం శిరసావహించాలి. హైకోర్టు ఆదేశాలు ఏ విధంగా ఉంటే దాని ప్రకారం మేము నడుచుకుంటాం. దీంతోపాటు ఈ సహజంగా వాళ్ళు చేసినటువంటి అన్ని చిన్న చిన్న ఆరోపణలు అటువంటివి కామన్. ఏ ఆరోపణలు ఉన్నా కానీ వాళ్ళు మా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళొచ్చు. దాని మీద అధికారులు దాని మీద విచారణ జరిపి నిజ నిర్ధారణ జరిపి ఏదన్నా తప్పులు ఉంటే వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటారు. మీ ద్వారా ప్రజలకి, మీ ద్వారా అందరికీ తెలియజేయడం అంటే, దయచేసి అటవీ భూమిని ఆక్రమణకు పాల్పడవద్దు. అటవీ భూమిని ఉమ్మడిగా ప్రభుత్వ రక్షించే విధంగా మీరు అందరూ కానీ చర్యలు తీసుకుంటే మీకు ఉమ్మడిగా ఉంటుంది. ఎవరైనా ఆక్రమించుకుంటే ఇది ఒక వ్యక్తికి వ్యక్తిగత ఆస్తులుగా అయిపోతాయి. మిమ్మల్ని ఎవరిని కూడా అందులోకి రానివ్వరు. అటువంటి చర్యల్ని ప్రభుత్వం కూడా ఉపేక్షించదు. ఎట్టి పరిస్థితుల్లో ఫారెస్ట్ భూమి, సెంటు భూమి కూడా ఆక్రమణ గురయ్యేదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుమతించదు. మేము చాలా కృతనిశ్చయంతో ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించేదానికి మేము ఒప్పుకోము.
మీరు వెళ్ళాలంటే జెండాలు వేసుకొని పోకూడదు. వేరే మార్గం ఏదో చూసుకోవాలి కానీ
వెనక్కి పాపం, వెనక్కి పోయేది, వెనక్కి పోయేది, నిలబడండి. ఏంటా ఏ సారాలతో మాట్లాడుకోలేరా?
మీరు కూడా దాన్ని
ఏంటా నిలబడి వెనక్కి పోయేది, వెనక్కి పోతే వెనక్కి పోయినట్టే ఉంటుంది మన జీవితం.
అదేందో చూడండి. కౌంటర్ వేయటమా,
వెనక్కి పోతే వెనక్కి పోయినట్టే ఉంటుంది మన జీవితం.
కేసు కట్టడమా, లీగల్ ఒపీనియన్ తీసుకోవటమా, ఏదో ఒకటి చేసి దాన్ని ఫైనలైజ్ చేసుకోండి. ఒకళ్ళు క్వశ్చన్ చేసి అంటే మనకు కూడా ఇదిగా ఉంటది. మనం క్వశ్చన్ చేయనీయకూడదు, మన క్వశ్చన్ చేయనీయకూడదు, మనం మన తప్పు ఇవ్వకూడదు.
చేసి రాశారు సార్.
సార్ వెనక్కి పోయేదాం లేదు, ఎక్కడే ఉంటాం, ఎక్కడ చేరే మాట్లాడండి అంతే. మాకు చోటు ఇస్తారా ఇవ్వరా అదే.
మొట్టికాయలు వేస్తారు, మొట్టికాయలు వేస్తారు. నీకు ఎందుకు నువ్వు పంపింది, నువ్వు ఎందుకు వేయలేదు? మొట్టికాయలు వేయరా? హైకోర్టు పంపించింది అంటే అందరికీ ఉంటుంది ఖచ్చితంగా. ఇన్ టైంలో వేసేస్తారు. ఒకవేళ వేయలేకపోతే అర్జీ పెట్టి మాకు ఇంకొక 3 వారాలు ఏమైనా అడిగి ఉండాలా. వాళ్ళు ఏమైనా అడిగారు చూద్దాం. అది మళ్ళీ అర్థం చేసుకునే తెలిసేట్లు కూడా చెప్పేశారు. ఇగో ఈ 5 ఏళ్ళు అన్నేళ్ళు సమానంగా ఉంటాయి చెప్పు. నీ కడుపును పుట్టిన వాళ్ళే సమానంగా ఉంటారా? వాళ్ళ మనస్తత్వం వేరు, వీళ్ళ మనస్తత్వం వేరు. ఇద్దరుంటే నీకు ఇద్దరు బిడ్డలు అనుకో, ఒకళ్ళు ఒక రకంగా ఒకళ్ళు ఒక రకంగా ఉంటారు, తెలీదా? ఏంటయ్యా కాదులే కానీ.